Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ ఏదైతే పెహల్గాంలో జరిగినటువంటి బైసరన్ మెడోస్ ఆ లోయలో జరిగినటువంటి ఉగ్రదాడి మేమే చేసామని చెప్పేసి ఆ రోజు గర్వంగా ప్రకటించుకున్నటువంటి టిఆర్ఎఫ్ అనేటువంటి the resistance front అనేటువంటి ఉగ్రవాద సంస్థ ఇప్పుడు సో ఈరోజు యూటర్న్ తీసుకున్నట్లుగా మనకి అర్థమవుతూ ఉంది. ఆ ఉగ్రదాడికి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇది కొంతమంది అంటే అది భారతదేశపు ఇంటెలిజెన్స్ మా మీద ఒక సైబర్ అటాక్ చేసి అలాంటి ప్రకటనని మా మా ద్వారా వచ్చేటట్లు చేసింది అనేటువంటి ఆరోపణలు ఇప్పుడు ఆ టిఆర్ఎఫ్ అనేది చేస్తూ ఉంది. సో భారతదేశంలో టెర్రరిస్ట్ కార్యకలాపాలని దానికి ఎక్కువగా బాధ్యత వహిస్తూ వచ్చినటువంటి lashkar e taiba అత్యంత ప్రమాదకరమైనటువంటి ఉగ్రవాద సంస్థ, దాన్ని పాకిస్తాన్ పెంచి పోషిస్తూ ఉన్నదనేది చాలా కాలం నుంచి ఉన్నటువంటి ఒక ఆరోపణ. దానికి అనుబంధంగా వచ్చింది ఆ లష్కరే తోయిబాకి అనుబంధంగా వచ్చినటువంటి ఒక సంస్థే ఈ టిఆర్ఎఫ్ అనేది. సో దీని యొక్క అంటే ఈ టిఆర్ఎఫ్ ఏర్పాటు అనేది కశ్మీర్లో అల్లజడులు సృష్టించడానికి, అక్కడ అక్కడ యువతని మాదక ద్రవ్యాలకు బానిసలు చేయడానికి, అక్రమ చొరబాట్లకి, అలాగే అక్రమ ఆయుధాలకి, సాయుధ తిరుగుబాట్లకి ప్రేరేపించే విధంగా కాశ్మీరీ యువతని, అలాగే అది ప్రత్యేకించి ముస్లిం యువతని టార్గెట్ చేసుకుని పుట్టిందే ఈ టిఆర్ఎఫ్ అని చెప్పేసి మన భారతదేశపు నిఘా వర్గాలు చెప్పేటువంటి మాట. మరి అలాంటి టిఆర్ఎఫ్ ఇప్పుడు ఒక ఈ ప్రకటన చేయటం వెనక ఉద్దేశం ఏంటి అనేది ఇప్పుడు అంతా కూడా సర్వత్రా చర్చనీయాంశమవుతోంది. తన టెలిగ్రామ్ ఛానల్ ద్వారా ఆ రోజు ఘటన జరిగిన రోజు మేమే ఇది చేసామని చెప్పి గర్వంగా చెప్పుకున్నటువంటి ఆ సంస్థ ఎందుకు ఇప్పుడు మడమ తిప్పి మేం మేం చేయలేదు, ఆ పుల్వామా పహల్గామ్ దాడికి మాకు ఎలాంటి సంబంధం లేదని ఇప్పుడు ఎందుకు చెప్తోంది అనేటువంటి చర్చ ఇప్పుడు నడుస్తుంది. దీనికి ప్రధాన కారణం అంతర్జాతీయంగా పాకిస్తాన్కి వ్యతిరేకంగా వెల్లువెత్తుతున్నటువంటి ఏవైతే ఆ నిరసనలు ఏవైతే ఉన్నాయో, అలాగే భారతదేశానికి అంతర్జాతీయంగా లభిస్తున్నటువంటి మద్దతు ఏదైతే ఉందో దాన్ని చూసి ఇప్పుడు పాకిస్తాన్ సహా పాకిస్తాన్ ప్రేరేపిత లేదా పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థలు కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, ఇప్పుడు ఆందోళనలో మునిగిపోయాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏ ఎటువైపు నుంచి ఏ దాడి తమ మీద ముంచుకొస్తుందో అనేటువంటి భయాందోళనలు వాళ్ళకి ఆ భయంతో ఉండటం వల్లే ఇప్పుడు యూటర్న్ తీసుకున్నట్లుగా భావిస్తూ ఉన్నారు. సో ఏదైతే ఒక అత్యంత నీచమైనటువంటి పనికి ఆ రోజు పాల్పడిందో అందరూ కూడా ఆ రోజు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ ఆ బైసరన్ మెడోస్లో పర్యాటకులందరూ కూడా సో హాయిగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్న టైంలో సో అక్కడ ఉన్నటువంటి అడవుల్లో నుంచి వచ్చినటువంటి ఈ ఉగ్రమోక ఏదైతే ఉందో ఆ మొత్తం ఆరుగురు సభ్యులని చెప్తూ ఉన్నారు. వాళ్ళు విచక్షణ రహితంగా, పైగా అక్కడ ఉన్నటువంటి పర్యాటకుల యొక్క ఐడియల్ను చూసి, పైగా అందులోనూ ముస్లింలకి సంబంధించినటువంటి ఆ ప్రార్థన ఏదైతే ఉందో శ్లోకం, దాన్ని చదవమని చెప్పడం, అది రాని వాళ్ళందరినీ హిందువులుగా గుర్తించి వాళ్ళని కాల్చివేయటం ఏదైతే ఉందో అది అత్యంత నీచమైన పనిగా, అత్యంత కిరాతకమైన హేయమైన పనిగా ఇప్పుడు అంతర్జాతీయ సమాజం తీవ్రంగా విమర్శిస్తూ ఉంది. సో దీనికి పైగా అక్కడ రక్షణ మంత్రి, పాకిస్తాన్ రక్షణ మంత్రి స్కై న్యూస్ అనే దానికి ఆ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మూడు దశాబ్దాలుగా మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ వచ్చాము అని చెప్పి ఒప్పుకోవటం ఇప్పుడు మరీ అంటే డిఫెన్స్లో పడేసింది పాకిస్తాన్ని. పాకిస్తాన్ ఈ ఉగ్రవాదాన్ని అక్కడ పెంచి పోషిస్తుంది, ఉగ్రవాద సంస్థల్ని అక్కడ అనుమతిచ్చింది. పాకిస్తాన్ గడ్డ మీదే ఇప్పుడు టెర్రరిస్టులు తమ స్థావరాలని ఏర్పాటు చేసుకున్నారు అనేటువంటి భారత్ ఎప్పటి నుంచి అయితే ఆ వాదన ఎప్పుడైతే చెప్తూ ఉందో దానికి మరింత బలాన్ని ఇప్పుడు ఆ దేశ రక్షణ మంత్రి ఇవ్వడం, పాకిస్తాన్ రక్షణ మంత్రి ఇవ్వడంతో ఒక డిఫెన్స్లో పడిపోయింది. కాకపోతే మేము ఇదంతా కూడా ఈ ఈ పనులన్నీ చేస్తున్నది అమెరికా సాయంతో, అమెరికా చెప్పమంటం వల్ల, అలాగే పశ్చిమ దేశాలు చెప్పడం వల్లే వాళ్ళ కోసమే మేము ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాం అని ఒక తిరకాసు అందులో పెట్టడం మనం చూసాం. అట్లాగే లండన్లో మన అంటే భార అక్కడ ఉండేటువంటి భారతీయులకి యూదులు కూడా తోడై దీని మీద ఈ పెహల్గాం దుర్ఘటన మీద, ఘటన ఉగ్రవాద దాడి మీద నిరసనలు ప్లకార్డు పట్టుకొని నిరసనలు వ్యక్తం చేస్తే అక్కడ ఆర్మీ ఆర్మీకి సంబంధించినటువంటి ఒక కల్నల్ ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడిని సందర్భంగా బాలాకోట్లో ఏదైతే మన భారతీయులు అక్కడ ఎదురుదాడి చేశారో అప్పుడు అభినందన్ వర్ధమాన్ని వాళ్ళు బందీలుగా పట్టుకోవడం, ఆ తర్వాత మన వాళ్ళు హెచ్చరికలు జారీ చేస్తే ఆయన విడిపించడం తెలిసిందే. ఇప్పుడు ఆయన అభినందన్ ఫోటోను పట్టుకొని మేము ఇతనికి పట్టిన గతే పడుతుంది, నాలుగు కోస్తాము గొంతు కోస్తాము అన్నట్లుగా ఆ కల్నల్, పాకిస్తాన్ ఆర్మీ కల్నల్ మాట్లాడటం కూడా ఇప్పుడు తీవ్ర వ్యతిరేకతకి, నిరసనలకి, సోషల్ మీడియాలో సో ఖండనలకి సో కారణమవుతూ ఉంది. ఇలా ఇప్పుడు టిఆర్ఎఫ్ అనేది ఏదైతే అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ భయం, ఆ వణుకు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తూ వస్తూ ఉంది. భారతదేశం స్పష్టమైనటువంటి సంకేతాలు ఇవ్వటం, మేము చూస్తూ ఊరుకోం అని చెప్పి సో పాకిస్తాన్ మీద ఆంక్షలు ఏవైతే పెట్టిందో, అట్టారి సరిహద్దును మూసివేసిందో, అలాగే సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తున్నామని చెప్పి ప్రకటించిందో, అలాగే మొత్తం ఇక్కడ దేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ పౌరుల్ని నలభై ఎనిమిది గంటల లోపల ఆ దేశానికి తిరిగి వెళ్ళిపోవాలని చెప్పేసి ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో, అలాగే రాయబారుల్ని, పాక్ రాయబారుల్ని ఆ దేశానికి వెళ్ళమని చెప్పేసి వెళ్ళిపోమని ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో, ఇవన్నీ కూడా అంటే సింధు జలాలను గనక నిలిపివేస్తే ఇది పాకిస్తాన్ మొత్తం సమాజం మీదే తీవ్రమైనటువంటి దుష్పరిణామాలను కలిగించే అవకాశం ఉంది. ఏకంగా ఇరవై ఐదు శాతం జీడిపి దాని మీద ఆధారపడి ఉందని చెప్తున్నారు. ఇది మొత్తం పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థని అలాగే పాకిస్తాన్ సమాజాన్ని చాలా తీవ్రమైనటువంటి నష్టాలు కలిగించే ప్రమాదం ఉంది. అందుగురించే ఇప్పుడు పాకిస్తాన్ వణుకుతుంది. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు కూడా ఎప్పుడేం జరుగుతుందో అని చెప్పేసి అవి కూడా భయ భయపడుతున్నాయి. ఉగ్రవాద స్థావరాలు ఎక్కడ ఉన్నాయో గుర్తించి వాటి మీద వాటిని భారత్ గురిపెట్టబోతోంది అని కూడా వినిపిస్తూ ఉంది. సో ఇదే ఇప్పుడు టిఆర్ఎఫ్ యూటర్న్ తీసుకోవడానికి ప్రధాన కారణం అని చెప్పేసి విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో భారత్ పాక్కి అలాగే పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలకి ఎలా చెక్కు పెడుతుందో చూద్దాం.